హలో అండి, మీరు ఎప్పుడైనా కట్ వర్క్ బ్లౌజ్ డిజైన్ చేసిరా? అది పోయి పాత మోడల్ అయిపోయింది, ఇప్పుడు డిజైన్ చేసినవి ఏంది అని అడుగుతున్నాను అనుకుంటున్నారా? నిజంగా చెప్తున్నానండి, ఈ స్టైల్లో ఎప్పుడైనా మీరు కట్ వర్క్ డిజైన్ చేసిరా బ్లౌజు? నేనైతే ఫస్ట్ టైం చూసినప్పుడు ఇది అసలు సెట్ అవుతుందా, ఫినిషింగ్ నీట్గా వస్తుందా, అసలు కట్ వర్క్ బ్లౌజ్ అంటారా దీన్ని అనుకున్నా. బట్ వన్స్ కుట్టిన తర్వాత నా అభిప్రాయాన్ని మార్చుకున్నాను అనమాట. మీరు ఎప్పుడైనా బక్రాని ఇట్లా ఐరన్ చేసి ఇట్లా స్టిచ్ చేసిరా అసలు? నేను ఫస్ట్ టైం చూసినప్పుడు ఏ ఇదేంటి కట్ వర్క్ బ్లౌజ్ ఇట్లా ఎవరైనా కుడతారా అనిపించింది. అండ్ ఫైనల్గా కుట్టిన తర్వాత ఇంత ఈజీగా అయిపోయింది ఏంటి పని అనిపించింది అనమాట. అండ్ bakram కూడా పర్టికులర్గా ఇదే షేప్లో కట్ చేసుకొని ఇలానే కుట్టాలనేది ఏం లేకుండా ఫాస్ట్ ఫాస్ట్గా ఈమె చేస్తుంటే నేనైతే కళ్ళు రెండు తెరిచి నోరు అప్పగించి మరీ చూసిన అనమాట. అండ్ కుట్టిన తర్వాత ఎంత బాగా వచ్చింది చూడండి. అండ్ ఇది పెప్లం బ్లౌజ్ అనమాట. కింది వైపు కూడా నీట్గా చాలా అంటే చాలా బాగుంది. హ్యాండ్స్కి, నెక్కి, కింది వైపు పెప్లానికి ఇట్లా డిజైన్ చేసింది. ఆల్ ఓవర్గా బ్లౌజ్ మొత్తం రెడీ అయిపోయిన తర్వాత నేను నెక్స్ట్ వీడియో పోస్ట్ చేస్తాను. మీరు ఎప్పుడైనా ఇట్లా బక్రాన్ని స్టిచ్ చేసిరా? ఈజీగా ఇట్లా నేను చెప్పినట్టుగా కుడితే మాత్రం bakram వేస్ట్ అవ్వకుండా తొందరగా నీట్ ఫినిష్తో వస్తుంది అనమాట. ఫుల్ లెంత్ వీడియో కావాలంటే కామెంట్ చేయండి. అండ్ ఆల్ ఓవర్గా బ్లౌజ్ కుట్టిన తర్వాత చూడండి దీని ఫినిషింగ్ ఎలా ఉందో, చాలా అంటే చాలా బాగుంది. అండ్ కట్ వర్క్ కూడా చాలా బాగా వచ్చింది. ఫుల్ లెంత్ వీడియో కావాలంటే కామెంట్ చేసి ఛానల్ని ఫాలో చేయండి. Thanks for watching.